వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఇప్పటికే ఇవ్వాలని ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులంతా కూడా సమావేశాలు నిర్వహించినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం లేకుండా పోతుంది. అయితే ఇందులో భాగంగా ఉద్యోగ సంఘ నేతలంతా కూడా చలో విజయవాడని అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా పిలుపునైతే ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పటికీ కూడా దానిపై అయితే ఉద్యోగులంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఏంటా వివరాలు అనేది చూసేసేయండి. లక్షలాది ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలకు అనుగుణంగా నిలబడి పోరాటం చేయాల్సిన ఏపీజేఏసీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పష్టత కూడా సాధించకుండానే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ చలో విజయవాడ పిలుపును వాయిదా వేయడాన్ని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు అలానే కేఎస్ఎస్ ప్రసాద్ ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఇక ఆదివారం యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జేఏసీ నిర్ణయంపై చర్చ అయితే జరిగింది. అయితే పిఎఫ్, ఏపీజీఎస్ఐ తదితర ఆర్థిక బకాయిలు ఇరవై వేల కోట్లపై ప్రభుత్వం ఏ విధమైన స్పష్టత ఇవ్వకుండా మినిట్స్ జారీ చేశారన్నారు. పదకొండవ పీఆర్సీ బకాయిలు చెల్లింపుపై ఎటువంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.